హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో అయితే రైతు భరోసాకి సంబంధించి తొలి విడత ఎప్పుడు వస్తాయనేసి మనలో చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. ప్రభుత్వం మారినప్పటి నుండి రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే పడటం అయితే చాలా వరకు అయితే కష్టంగా మారింది. ఈ విషయం మీద రైతన్నలు అయితే మండిపడుతున్నారండి. హామీ ఇస్తున్నారు కానీ హామీ ప్రకారం అయితే ఉండటం లేదు, నిలబడటం లేదు అనేసి వారు చెప్పడం అయితే జరుగుతుందండి. అలాగే మన తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే మన సీఎం రేవంత్ రెడ్డి గారితో ఒక మాట అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇన్ని రోజులు ఆపినందుకు మమ్మల్ని మన్నించండి, ఖచ్చితంగా ఈ నెలలో మేము పెన్షన్ డబ్బులు ఎలాగో ఇస్తున్నాము, అదేవిధంగా రైతు భరోసా డబ్బులను కూడా అందజేస్తామన్నట్టు వారు చెప్పడం అయితే జరిగిందండి. ఇక మొత్తానికి హామీలు ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో నాలుగు వేల ఐదు కోట్ల రూపాయలు అయితే జమ చేస్తాం రైతుల ఖాతాలో అన్నట్టు చెప్పడం అయితే జరిగిందండి. ఇక మరొక ఐదు వేల కోట్లు అయితే రూపాయలు రైతుల ఖాతాలో అయితే ఇప్పుడు దాకా జమ చేయలేదనేసి ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే ఇబ్బంది పడుతున్నారండి. ఎందుకంటే వానాకాలంకి సంబంధించిన డబ్బులు ఇవ్వలేదు, అలాగే యాసంగికి సంబంధించిన డబ్బులు కూడా ఒకేసారి ఇస్తారేమో అనుకుంటే ఇది కూడా చాలా లేట్ చేస్తున్నారు అనేసి చాలామంది రైతన్నలు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మీద అయితే రైతన్నలు మండిపడటం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారం అయితే ఖచ్చితంగా అయితే రైతు భరోసా నిధులను అయితే ఈ నెలలో జమ చేస్తామన్నట్టు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. అలాగే మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయండి. కేవలం నలభై ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఉంది. ఇటు మన పెన్షన్దారులకు ఇవ్వాలా లేక రైతులకు ఇవ్వాలా అన్నట్టు మన ప్రభుత్వం అయితే చాలా వరకు ఇబ్బందులు ఉన్నట్టు మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఒక ప్రెస్ మీట్లో అయితే చెప్పడం అయితే జరిగిందండి. తద్వారానే మనకు దానివల్లనే మనకు రైతు భరోసా డబ్బులను అయితే ఆపివేయడం జరిగింది. ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రైతు భరోసాని ఆపివేయడం అయితే జరగదు, ఖచ్చితంగా ఎలాగైనా ఇచ్చే తీరుతామన్నట్టు మన తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో వారు చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా మనకైతే రైతు భరోసా డబ్బులను అయితే ఒకటి నుండి పది ఎకరాల లోపు అయితే ఇప్పుడు విడుదల చేస్తున్నట్టు అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇక మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఒకటి నుండి పది ఎకరాల ఉన్న రైతుల వారికి అయితే ఖచ్చితంగా రైతు భరోసా అయితే వచ్చే తీరుతుందండి. అలాగే మిగతా పది నుండి పదిహేను ఎకరాల వారికి అయితే కొంతవరకు సమయం పట్టొచ్చనేసి మన తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించి రైతులు అయితే ఎవరు బాధపడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే మనకు గతంలో ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారం అయితే డబ్బులను అయితే అందజేస్తామన్నట్టు మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ రోజున వచ్చేసి విడుదల చేస్తామని అనేసి మనకు చెప్పడం అయితే జరిగింది. ఇక మా వీడియో నచ్చినట్లయితే thanks for watching video.